నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. పెద్దపల్లి జిల్లాలోని గోదావరి నది ఒడ్డున ఉన్న మంథని చరిత్ర గురించి తెలుసుకుందాం. దాంతోపాటు గోదావరి ఒడ్డున్న గౌతమేశ్వర ఆలయం గురించి కూడా తెలుసుకుందాం. ప్రస్తుతం మంథని అని పిలుస్తున్న ఈ ఊరి పేరు చరిత్రలో మంత్రకూట నగరి, మంతెన్య, మంతెన, మంత్రకూటపుర అని పిలిచేవారని శాసనాల ఆధారాలు ఉన్నాయి. ఇక్కడ ప్రవహిస్తున్న గోదావరి నదికి మరో పేరు గౌతమి. ఈ గౌతమి పేరు మీద గౌతమేశ్వర ఆలయాన్ని నిర్మించినట్టు తెలుస్తూ ఉంది. గౌతమేశ్వర ఆలయాన్ని చూసుకున్నట్టయితే ఇది కాకతీయుల కంటే పూర్వంగా తెలుస్తూ ఉంది. ఈ గౌతమేశ్వర ఆలయంలో ప్రధానంగా శివాలయం ప్రస్తుతం పూజలు అందుకుంటుంది. ఈ శివాలయాన్ని కాకతీయ ప్రతాపరుద్రుని సైన్యాధికారి గంగాధరుడు 1170లో నిర్మించినట్టు కరీంనగర్ శాసనం ద్వారా తెలుస్తూ ఉంది. ఈ శివాలయంలో ఎత్తైన పానపట్టం మీద శివలింగం ఉంది. కాకతీయుల నంది, కాకతీయుల గణపతి దేవుడు మరియు అద్భుతమైన శిల్పకళా సౌందర్యం ఉంది. బయట కొన్ని శిథిల ఆలయాలు ఉన్నాయి. వీటితో పాటు పునరుద్ధరించిన ఆలయం ఒకటి ఉంది. ఇందులో ఎలాంటి విగ్రహాలు లేవు. ఒక ఆలయం పూర్తిగా శిథిలమైంది, ఇంకో ఆలయం పాక్షికంగా శిథిలమైంది. ఒక ఆలయాన్ని పునరుద్ధరించారు. ఇందులో జైన సంస్కృతి కూడా మనకి ఈ శిల్పాల ఆధారంగా కనిపిస్తుంది. ఈ ఆలయాలు కాకతీయుల కంటే పూర్వంగా ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడే కాకతీయులు మళ్ళీ ఆలయాన్ని పునర్నిర్మించినట్టు కనిపిస్తుంది. లేదా జైన సంస్కృతి నుంచి శైవంకి మార్చినట్టు మనకు కనిపిస్తూ ఉంది. ఈ శిథిల ఆలయాలలో మనకి అద్భుతమైన శిల్పాలు ఉన్నాయి. ఈ ఆలయాలతో పాటు మనకి దేవాలయ సముదాయంలో రామాలయము, విద్యా సరస్వతి ఆలయము, గజలక్ష్మి ఆలయం ఉన్నాయి. ప్రస్తుతం అవి పూజలు అందుకుంటున్నాయి.
ఎంతో అద్భుతమైన శిల్ప సంపద ఇక్కడ నిలమట్టమయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. సాధ్యమైన తొందరగా వీటన్నిటిని పునరుద్ధరించి ఇదొక మంచి పర్యాటక ప్రాంతంగా చేయాలని ఆశిద్దాం. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.